ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, కామధేనువు కల్పవృక్షము వంటి గురుచరిత్రను నాకు తెలుపుతున్నారు. పూర్వజన్మలో ఏ కొద్దిపాటి పుణ్యమో నేను చేసుకోవటం వల్ల ఇట్టి భాగ్యం నాకు దక్కింది. ఆ తర్వాత కథను తెలపండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి నామధారకునితో, నాయనా, పరమయోగీశ్వరుడైన శ్రీగురుని లీలలు అన్నీ చెప్పటం ఎవరి తరమూ కాదు. ఆయన మహిమను వర్ణించడం మహామహితాత్ములకే సాధ్యం కాదు. నాకు తెలిసిన మరికొన్ని లీలలను చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్తున్నాడు. శ్రీగురిని మహిమ లోకప్రసిద్ధమై ఎందరెందరో ఆర్తులు వచ్చి ఆయన అనుగ్రహ ఆశీస్సులు పొంది కృతార్థులగుచున్నారు. గాణ్గాపురంలో సోమనాథుడు అనే బ్రాహ్మణుడు ఒకడు కలడు. అతనిది ఆపస్తంభ శాఖ, శౌనక గోత్రుడు. అతని భార్య గంగాంబ మహాపతివ్రత. ఆమెకు అరవై సంవత్సరాలు వచ్చినను సంతానం కలగలేదు. ఆమె మాత్రము ప్రతిరోజు శ్రీగురిని మఠమునకు వచ్చి స్వామివారికి నమస్కరించి పూజ చేసి హారతులిచ్చి పోతుండేది. ఇలా రోజు జరుగుతూ ఉండగా ఒకనాడు శ్రీగురుడు ఆమెను దగ్గరకు పిలిచి, అమ్మా, నిత్యము నీవు శ్రద్ధతో నన్ను పూజిస్తున్నావు, కానీ నీ కోరికను మాత్రము ఇంతవరకు చెప్పలేదు. నీకేమి కావాలనో కోరుకో, పరమేశ్వరుని కృప వలన అది నెరవేరుతుంది అన్నారు. అప్పుడు గంగాంబ చేతులు జోడించి నమస్కరిస్తూ, స్వామి, పిల్లలు లేని వారికి ఉత్తమ గతులు కలగవని, అట్టి స్త్రీ మొహం చూడరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. పుత్రులు లేని ఇల్లు అరణ్యంతో సమానం. నేను అటువంటి భాగ్యమునకు నోచుకోలేకపోయాను. ఇప్పుడు అరవై సంవత్సరములు దాటిపోయాయి. మీ అనుగ్రహం వలన వచ్చే జన్మలోనన్నా బిడ్డలు కలుగుతారన్న ఆశతో మీ సేవ చేస్తున్నాను అన్నది. అప్పుడు స్వామివారు నవ్వుతూ ఆమెతో, పిచ్చి తల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఇప్పుడు మేము వరం ఇచ్చినా అప్పుడు మా వలన బిడ్డలు పుట్టినట్లు నీకెలా తెలుస్తుంది? కనుక నీకు ఈ జన్మయందే ఒక పుత్రిక పుత్రుడు కలుగుతారు అని ఆశీర్వదించారు. ఆవిడ తన కొంగు ముడివేసుకొని, స్వామి శ్రీగురు, నాకిప్పుడు అరవై సంవత్సరాలు దాటిపోయినవి. బహిష్టుకాలం ఆగింది. కానీ నేను వచ్చే జన్మలో అడుగుతుంటే మీరేమో ఇప్పుడే ప్రసాదిస్తామంటున్నారు. అందువల్లనే ఈ కొంగుకు ముడివేసుకున్నాను. అలాగని పరమేశ్వర స్వరూపులైన మీ వాక్కు ఎన్నడూ వ్యర్థం కాదు. నేనెన్నో వ్రతాలను ఆచరించాను.
అశ్వత్థ వృక్ష ప్రదక్షిణం చేస్తే బిడ్డలు కలుగుతారని నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ప్రదక్షిణం చేశాను, పూజలు చేశాను అన్నది. అప్పుడు శ్రీగురుడు ఆమె వైపు చూసి నవ్వుతూ, అమ్మా, అశ్వత్థ ప్రదక్షిణం కడుపుణ్యం. ఇప్పుడు దాన్ని కాస్త నిందించి ఇంతవరకు నీవు చేసిన ఫలమును పోగొట్టుకోవద్దు అన్నారు. అప్పుడు ఆ గంగాంబ స్వామికి నమస్కరించి అశ్వత్థ వృక్ష మహిమను తెలియచేయండి అని ప్రార్థించింది. అమ్మా, అశ్వత్థ మూలమున బ్రహ్మ నివసించును, మధ్య భాగమున విష్ణువు, చివరి భాగమున రుద్రుడు నివసించును. సాక్షాత్తు వృక్షమే ప్రణవ స్వరూపము. దక్షిణ శాఖల యందు శూలపాణి, పశ్చిమ శాఖల యందు విష్ణువు, ఉత్తర శాఖల యందు బ్రహ్మ ఉంటారు. ఇంద్రాది దేవతలు, తూర్పు శాఖల యందు బ్రాహ్మణులు, ఋషులు, గోవులు, వేదాలు, చివరి యందు వృక్షమూలమునందు నదులు, సప్త సముద్రాలు ఉంటాయి. ఆకారము మూలము, ఊకారము స్కందము, మాకారము అగ్రము. అశ్వత్థము సాక్షాత్తు కల్పవృక్షము. దానిని సేవించిన భక్తులకు సమస్త కోరికలు తీరును. ఈ అశ్వత్థ వృక్షమును ఆషాఢ, పుష్య, చైత్ర మాసముల యందును గురు, శుక్ర మూడము వచ్చినప్పుడు సేవింపరాదు. శుభదినముల యందు శుచి అయి ప్రదక్షిణలు చేయాలి. రాత్రి వేళయందు ప్రదక్షిణ చేయరాదు. అశ్వత్థ సేవ చేయువారు అబద్ధములు, జూదములు ఆడరాదు. ఇతరులను నిందించరాదు. తలంటుకుని తడి బట్టలను ధరించి రెండు కలసములతో నీటిని తెచ్చి ఆ నీటితో ఏడు పర్యాయాలు వృక్షాన్ని తడుపవలెను. తిరిగి స్నానం చేసి శుచి అయి పొడి బట్టలను ధరించి షోడశోపచారములతో పూజించాలి. ఈ వృక్షాన్ని శ్రీ మహావిష్ణువుగా ధ్యానించాలి. లక్ష్మీ సమేతుడైన పీతాంబరునిగా శంకు, చక్రము, వరముద్ర, ఖడ్గము, చాపము, అభయముద్ర ఉన్న రూపంగా ధ్యానించాలి. వస్త్రంతో గాని దారంతో గాని చుట్టి ప్రదక్షిణలు చేయాలి. మౌనముగా నామము ఉచ్చరించవలెను. నెమ్మదిగా ప్రదక్షిణములు చేయాలి. ప్రతి ప్రదక్షిణకు నమస్కారం చేస్తూ రెండు లక్షల ప్రదక్షిణములు చేసిన బ్రహ్మహత్యా పాపము కూడా నశించును. రుణబాధలు, గ్రహబాధలు తొలగును. సంతానం లేనివారు మనోవాక్కాయములతో అశ్వత్థ ప్రదక్షిణ చేసినచో తప్పక సంతాన ప్రాప్తి కలుగును. శనివారం అశ్వత్థ ప్రదక్షిణ చేయుచు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతః శివరూపాయ వృక్షరాజాయతే నమః అని నమస్కరిస్తూ అశ్వత్థాన్ని పూజించాక కోణస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరి శనేశ్వరో మందః పిప్పలాదేవ సంస్థుతః అనే మంత్రాన్ని దృఢ విశ్వాసంతో పఠిస్తే శనిపీడ తొలగి సర్వకామ్యములను పొందుదురు. గురువారం అమావాస్య కలిసిన రోజున ఈ అశ్వత్థ వృక్షానికి నీళ్లు పోస్తే పాపం నశించును. అక్కడ వేద విప్రునికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు దానమిచ్చిన ఫలం కలుగుతుంది. అశ్వత్థ వృక్షాన్ని నాటిన వారి పితరులు శాశ్వత స్వర్గమును పొందెదరు. అశ్వత్థ వృక్షమును నరికిన వారు పితరులతో సహా నరకాన్ని అనుభవింతురు. అట్టివారు ప్రదక్షిణ పూర్తి చేసి ఉద్యాపన తరువాత బంగారు అశ్వత్థమును దక్షిణలతో వేద విప్రునకు దానమిస్తే ఆ పాపం నుంచి విముక్తులగుదురు. అమ్మా, ఇప్పుడు అశ్వత్థ మహత్యం తెలిసింది కనుక ఎటువంటి సంశయం పెట్టుకోకుండా నీవు అలా చేసుకో, నీ అభిష్టం నెరవేరుతుంది అన్నారు. గంగాంబ అలాగేనని చెప్పి స్వామి వద్ద సెలవు తీసుకుంది. సంగమానికి వెళ్ళి ప్రతిరోజు మూడు పూటల షట్కాల తీర్థంలో స్నానం చేసి శ్రీగురుడు చెప్పినట్లుగా అశ్వత్థాన్ని పూజించింది. మూడు రాత్రులు ఆ దంపతులిద్దరూ రాత్రి అక్కడే నిద్రించారు. మూడవ రోజు రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మా, నీ కోరిక నెరవేరుతుంది, శ్రీగురిని వద్దకు వెళ్ళు, ఆయన చెప్పినట్లు చెయ్యి అన్నాడు. అప్పుడు ఆవిడ నిద్రలేచి భర్తకు ఈ విషయం చెప్పి తెల్లారి ఆమె శ్రీగురిని వద్దకు వెళ్ళింది. ఆమె వైపు శ్రీగురుడు నవ్వుతూ చూచి రెండు కొబ్బరికాయలను ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీవు వీటిని భుజించు, నీకొక పుత్రిక పుత్రుడు కలుగుతారు అని ఆశీర్వదించారు. ఆమె సంతోషంతో ఇంటికి వెళ్ళి వాటిని ఆరగించింది. ఆ సాయంకాలానికే ఆమె ఋతుమతి అయ్యింది. ఆమె ఆశ్చర్యంతో మూడు రోజులు నియమమును పాటించి నాలుగవ రోజు శ్రీగురిని వద్దకు వెళ్ళి వారిని పూజించింది. ఆమె శ్రీగురిని వాక్కు వలన గర్భవతి అయింది. ఆ గ్రామస్తులంతా ఆ వింతను చూచి ఆశ్చర్యపోయారు. జుట్టంతా నెరసి పళ్ళన్నీ పట్టుతప్పిన ఆ వృద్ధురాలు ఆ వయస్సులో గర్భవతి ఎలా అయిందని జనమంతా శ్రీగురిని లీలకు ఆశ్చర్యపడి ముక్కున వేలు వేసుకున్నారు. ఆ తర్వాత ఏడవ మాసంలో ఆమె భర్త సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. సీమంతం అయిన తరువాత ఆమె శ్రీగురిని దర్శించి వారి ఆశీస్సులు పొందింది. నెలలు నిండిన తరువాత ఒక శుభముహూర్తంలో ఆడపిల్లను కన్నది. ఆ పాపకు శ్రీగురిని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. ఆమె పసిబిడ్డను ఎత్తుకుని శ్రీగురిని వద్దకేగి, స్వామి, వ్యర్థమైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది. కానీ ఈ బిడ్డ ఆడపిల్ల, ఏనాటికైనా అత్తగారింటికి వెళ్ళేదే కదా అన్నది. శ్రీగురుడు ఆ బిడ్డని ఒడిలోకి తీసుకుని ఆశీర్వదిస్తూ, ఇది ఆడపిల్లే, కానీ మగపిల్లవాడు కాదే. అయినప్పటికీ నీకు ఒక సంవత్సరంలో మగబిడ్డ పుడతాడు. కానీ ఒక వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, ముప్పై సంవత్సరాలు జీవించే విద్యావంతుడు కావాలా అని అడిగారు.
అప్పుడు ఆమె, స్వామి, వ్యర్థమైన పుత్రుడు ఎందుకు? సుగుణాల సంపన్నుడు అయిన పుత్రుణ్ణి ప్రసాదించండి. అయితే అతనికి ఐదుగురు బిడ్డలు కలిగేటట్లుగా ఆశీర్వదించండి అన్నది. అప్పుడు శ్రీగురుడు ఒడిలోనున్న బిడ్డ వైపు చూస్తూ, అమ్మా, మీకు ఆయురారోగ్యవంతుడు, సుగుణాల సంపన్నుడు, శివవ్రత దీక్షితుడు అయిన వేదజ్ఞుడు అల్లుడిగా దొరుకుతాడు. దూరదేశమైన కాశీ నుంచి నీ బిడ్డ కొరకు వెతుక్కుంటూ వస్తాడు అని ఆమెకు మగబిడ్డ పుట్టేటట్లుగా కూడా ఆశీర్వదించారు. చూసావా నామధారక, శ్రీగురిని మహిమ ఎంతటితో! గంగాంబకు సంవత్సరంలోగా మగబిడ్డ పుట్టాడు. ఆమె కూతురికి ఐశ్వర్యవంతుడైన వాడు అల్లుడిగా వచ్చాడు. ఇది నేను చూశాను అని సిద్ధయోగి నామధారకునితో చెప్పాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాద స్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః.